మేము సహాయం అందించే చర్యల్లో ఉన్నాం. మీరు అందరు సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్న అధికారులందరికీ ఇంకా కొద్ది రోజులు మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరందరూ జాగ్రత్తగా వ్యవహరించి ప్రజలకు అందుబాటులో ఉండి సహాయక చర్యలు అందించాల్సిందిగా మీకు అందరికి సూచన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
అందరికీ ఒక సూచన, సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ జిల్లా ఎమ్మెల్యేలను కానీ అదేవిధంగా అధికారులు కానీ మనం కాసేపు మాట్లాడుకుందాం. ఈ జిల్లా అధికార యంత్రాంగం సార్ వాళ్ళని పంపించిన తర్వాత.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీఎన్జీఓస్ ఏదైతే ఈ విపత్కార పరిస్థితుల్లో సీఎం గారి నిధులకి వారు ఒకరోజు మూల వేతనాన్ని ఇవ్వటానికి వచ్చారు.
అన్నయ్య పాప 3000 తను పిగ్గీ బ్యాంక్లో నుంచి ఇస్తుంది.
వారు రావటం జరిగింది.
మహబూబాబాద్ కలెక్టరేట్లో సీఎం రేవంత్ అధికారులకు కొన్ని సూచనలు చేశారు. అలాగే మృతులకు 5 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ప్రకటించారు. అలాగే పాడి సంపద కూడా నష్టపోయిన వారికి ఆ నివేదికను తయారు చేసి దానికి కూడా నష్టపరిహారాన్ని అందించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇప్పటి వరకు 30,000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లుగా నివేదికలు వచ్చాయని, ప్రతి ఎకరాకు కూడా రైతుకు నష్టపరిహారం చెల్లిస్తాము, తాము అండగా ఉంటామన్న భరోసానిచ్చారు. ఈ సందర్భంగా ప్రస్తుతం మనం చూస్తున్నాం ప్రభుత్వ ఉద్యోగులు, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులంతా తమ ఒక్కరోజు వేతనాన్ని వరద బాధితుల సహాయ నిధికి అందిస్తున్న దృశ్యాలవి. ఈ నేపథ్యంలోనే ఆక్రమణలకు సంబంధించి కూడా CM Revanth Reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చెరువులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని, హైడ్రా తరహా వ్యవస్థను జిల్లాలకు కూడా విస్తరిస్తామని, ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించకుండా చెరువులను, నాలాలను కాపాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు.